అన్న నమస్తే.
నమస్తేనా.
అంటే విశ్వంభర రిలీజ్కు చాలా లేట్ అయిపోతుంది.
ఆ.
అంటే సంక్రాంతికి రావాల్సింది గేమ్ చేంజర్ వల్ల కొడుకు కోసం తప్పుకున్నాడు చిరంజీవి. సో ఏమనుకుంటున్నారు దీని గురించి?
మొదటగా గేమ్ చేంజర్ కోసం తప్పుకున్నాడు అనే మాట కాదండి,
గేమ్ చేంజర్ కోసం తప్పుకున్నారు కదన్నా, ఆయనే చెప్పినాడు కదా.
కాదండి, గ్రాఫిక్స్ చేయడానికి కొద్దిగా టైం పడుతుందని విశ్వంభర డైరెక్టర్ గారు చెప్పిన మాటలు ఏంటంటే కొన్ని యాడ్ చేయాలి అందులో, దానివల్ల కొంచెం డిలే అయిందన్నాడండి.
గ్రాఫిక్స్ అంతా అయిపోయింది, సినిమా రెడీగా ఉంది. ఆ, ఆ,
సంక్రాంతికి రిలీజ్ చేస్తున్నారండి నెక్స్ట్ ఇయర్.
ఓకే
వాళ్ళు అనుకున్న మాట అది. వాళ్ళు చెప్పిన మాట ఏంటంటే గేమ్ చేంజర్ తండ్రి కొడుకులు ఎవరిది అని కాదు. తర్వాత మళ్ళీ ఒక ఇంటర్వ్యూలో డైరెక్టర్ గారు ఏమన్నారంటే, వశిష్ఠ గారు గ్రాఫిక్స్ యాడ్ చేయాలండి కొద్దిగా కనుక్కొని యాడ్ చేయాలి సంక్రాంతి కానీ వాళ్ళు అనుకుంటున్నారండి, వాళ్ళు చెప్పిన మాటలు.
ఉమ్. ఏ, వచ్చే సంవత్సరం సంక్రాంతికి అనుకుంటా. ఓకే, ఎన్ని సంవత్సరాలు ఎందుకన్నా గ్యాప్?
అవు అంత డిలే కాకూడదు, ఎందుకంటే అభిమానులుగా మేము చాలా డిసప్పాయింట్ అవుతున్నాం. ఎందుకంటే చిరంజీవిని చూ- చూడాలి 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 ఎందుకు ఆసక్తిగా ఎక్కువ ఉంది మాకు కూడా.
ఆ,
ఇంత డిలే చేయకూడదు, ఎందుకంటే ఇప్పుడు సినిమాలు కూడా చాలామంది టెక్నాలజీ మారిపోయింది కాబట్టి సినిమాలు కూడా తొందర తొందరగా రిలీజ్ చేస్తే మాకు కూడా సంతోషంగా ఉంటుంది.
ఓకే, అంటే చిన్న సినిమాలు డిలే అయితే అయితే ఓకే, ఇంత పెద్ద big star cinema Chiranjeevi cinema delay కావడం ఏంటన్నా?
అవును కరెక్ట్ అండి. మూడు వందల కోట్ల బడ్జెట్ అండి, త్రీ హండ్రెడ్ క్రోర్స్ బడ్జెట్. కాకపోతే ఇంత డిలే కాకూడదు. జ- అభిమానులు ఎదురు ఎదురు చూసి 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 చాలా టెన్షన్ పడుతున్నారు కూడా. మాకు కూడా చాలా ఆతృతంగా ఉంది తొందర తొందరగా వస్తే చూడాలండి. ఎందుకంటే చిరంజీవి ఏ, సినిమా అంటేనే ఇప్పుడు కాదు, గత కొన్ని రోజుల నుంచి కూడా చాలామందికి, కొన్ని సంవత్సరాల నుంచి కూడా అభిమా అభిమానులు పండగలాగా చేసుకుంటారండి.
ఓవరాల్గా చిరంజీవి గురించి అంటే ఆయన మానియా తగ్గట్టు సినిమా ఉంటుందా?
ఉంటుంది ఉంటుందండి. ఎందుకంటే డైరెక్టర్ ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేస్తున్నారు. ఎందుకంటే చిరంజీవి గారితో సినిమా అంటేనే భారీ బడ్జెట్ సినిమాలు అవి. ఎందుకంటే ఇప్పుడు ఒక డైరెక్టర్కి అవకాశం వచ్చినట్టే కదండి, అవకాశాన్ని వినియోగించుకోకపోతే రేపు పొద్దున్న దెబ్బతింటాడు కదా.
ఓవరాల్గా ఏం చెప్తారు మెగాస్టార్ గురించి?
Megastar is always megastar. Vishwambhara cinema కూడా మంచి హిట్ కొట్టాలని ఆశిస్తున్నామండి.
ఓకే, వన్ వర్డ్లో చిరంజీవి గురించి ఏం చెప్తారన్నా?
చిరంజీవి is the మంచి ఆల్వేస్ మెగాస్టార్ అండి, అంతే.